శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథి రాబోతుందండి. అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి రోజున ఈ మంత్రాన్ని జపించటం వలన జీవితంలో మీకు తిరగనేది ఉండదనమాట. మనం ఏది అయినా సరే అనుకుంటే అది ఖచ్చితంగా జరిగిపోతుంది. అంతటి శక్తివంతమైన మంత్రాన్ని అయితే ఈరోజు చెప్పబోతున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథి రోజున ఈ మంత్రాన్ని జపించండి. మీ కోరికలు అనేవి తీరిపోతాయి అన్నమాట. మంత్రాన్ని ఎప్పుడు జపించాలి, ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఎవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేనేం చెప్తున్నానో మీకు అర్థమవుతుందన్నమాట. ఇవాళ అయితే మనకి చాలా అంటే చాలా విశేషవంతంగా అమ్మవారి నవరాత్రుల్లో మూడో రోజు అయితే చేసుకున్నాము. ఇంకా 2 రోజుల్లో మనకి వారాహి అమ్మవారి పంచమి తిథి అయితే వస్తుందన్నమాట. ఆ తిథి రోజున మనం అమ్మవారికి ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ పూజ అనేది చేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. చాలామంది గుళ్ళల్లో అయితే మనకి అమ్మవారి పూజలు అనేవి 10 గంటల టైంలో చేసుకుంటూ ఉంటారండి. కానీ ఇప్పుడు మనం వారాహి అమ్మవారి చెప్పే మంత్రాలు అనేవి రాత్రి వేళ జపించడం వలన కూడా ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. అందుకోసం అనేసి మీకు కుదిరిన వాళ్ళు ఉదయం పూట చెప్పండి, లేదంటే సాయంత్రం వేళ జపించుకోండి అని మీకు చెప్తూ ఉంటాను ప్రతి వీడియోలో కూడా. రేపు 8వ తారీఖున మనకి వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి పంచమి తిథి అయితే రాబోతుందండి. ఆ రోజున ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు కనుక జపించారు అంటే మీ కోరిక ఏదైనా ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. తిరుగులేని పవర్ఫుల్ కలిగినటువంటి శక్తివంతమైన మంత్రాన్ని మీకు స్క్రీన్ మీద ఇచ్చి చదివి వినిపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా గమనించండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. అలాగే మనం ప్రతిరోజు నవరాత్రుల్లో అమ్మవారి పూజ ఎలా చేసుకుంటామో అదేవిధంగా మనం పంచమి తిథి రోజున కూడా 8వ తారీఖున అలాగే అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత మన సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకోవాలన్నమాట. చెప్పిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మేము గుడికి వెళ్తాము, గుళ్ళో చేసుకుంటాం కా అనుకునే వాళ్ళు సాయంత్రం పూట సంధ్యా సమయంలో 6 గంటలకి దీపాన్ని అయితే పెట్టుకుంటాం కదా, అలా దీపం పెట్టుకున్న తర్వాత అయినా ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చు అనమాట.
కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దండి. చాలా సింపుల్గా ఉంటుంది మంత్రం అయితే, చాలా తేలికగా చదవటానికి కూడా వీలుంటుందన్నమాట. అలాగే మీరు పూజలు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా ఎక్కడైనా కూర్చొని మంత్రాన్ని జపించవచ్చు. కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ మనం ఈ మంత్రాన్ని పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ అస్సలు జపించకూడదండి. అలాంటి సమయాల్లో జపించటం అనేది చాలా చేయరాని తప్పనమాట. తెలిసి అయితే అస్సలు చేయకండి. ఎవరైనా తెలియకపోతే ఈ వీడియో ద్వారా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మీరు అమ్మవారిని తలుచుకొని స్క్రీన్ మీద ఇవ్వబోతున్న మంత్రాన్ని జపించండి. మీ చేతిలో ఏదైనా ఒక బెల్లం ముక్కని పట్టుకొని ఈ మంత్రాన్ని జపించండి. ఓం శివాయై నమః, ఓం శివాయై నమః, ఓం శివాయై నమః. ఒక చిన్న బెల్లం ముక్కని పట్టుకొని 108 సార్లు ఈ మంత్రాన్ని జపించి ఖచ్చితంగా మీ సంకల్పం ఏదైతే ఉందో మీ కోరిక అది కోరుకోండి. మీ కోరిక అనేది జరగదు అనే మాట కూడా ఉండదనమాట. అంత తొందరగా తీరిపోతుంది మీ కోరిక. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోకుండా ఈ మంత్రాన్ని జపించండి. అలానే బెల్లం ముక్క చేత్తో పట్టుకున్న దాన్ని మీ పూజా కార్యక్రమం అయిపోయిన తరువాత ఎవరికైనా పెట్టవచ్చు, లేదా మీ ఇంట్లో వాళ్ళైనా తలా కొద్దిగా తినవచ్చండి. ఎందుకంటే వారాహి అమ్మవారికి ఎక్కువగా పానకం అనేది సమర్పిస్తూ ఉంటాము. అందుకోసమని మిమ్మల్ని బెల్లం ముక్క పట్టుకుని మంత్రాన్ని అయితే జపించండి అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. చేయగలము అనుకున్న వారు పానకం చేసి నివేదించండి. ఎర్రని పువ్వులతో అమ్మవారిని మనం అలంకరించినట్లయితే ఆ తల్లి ఇంకా తొందరగా మీ కోరిక అనేది తీరుస్తుందనమాట. ఎందుకంటే అమ్మవారికి అంత ప్రీతికరమైనవి ఎర్రని పుష్పాలు. అలాగే నైవేద్యంగా దానిమ్మ గింజల్ని కానీ లేదంటే పానకాన్ని కానీ అమ్మవారికి సమర్పిస్తే ఇంకా మంచి జరుగుతుంది. చెయ్యలేము అనుకున్న వాళ్ళు చిన్న బెల్లం ముక్కైనా పెట్టుకోవచ్చు అనమాట. మీకు వీడియో అయితే అర్థమైందనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Please do subscribe. Thanks for watching this video. స్వస్తి.